హాయ్ అండి, welcome to Purna's kitchen. ఈరోజు నేను ఎంతో హెల్దీ అయిన ఈజీ జొన్న రవ్వ కిచిడి చూపిస్తాను అండి. దానికి కావాల్సిన పదార్థాలు, అన్ని రకాల వెజిటబుల్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవన్నీ కట్ చేసి పెట్టుకుని, జొన్న రవ్వ కాస్త పెసరపప్పు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటండి, ఇండైజెషన్ ప్రాబ్లం ఉండదు. ఇలా అన్ని కురుమక్కలు కట్ చేసి పెట్టుకుని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అడుగున ఒక గ్లాస్ వాటర్ పోసి ఈ వెజిటబుల్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోవడమే. మన దగ్గర ఏవే వెజిటబుల్స్ ఉన్నాయో అవన్నీ యాడ్ చేసుకోవడమే. నేను కాస్త మీల్ మేకర్ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ పెట్టుకుని డైరెక్ట్గా జొన్న రవ్వ వేస్తే ఒక్కోసారి అడుగంటే ప్రమాదం ఉందండి. అందుకని పైన ఒక చిన్న గిన్నెలో జొన్న రవ్వ, దానికి తగ్గట్టు ఒకటికి రెండు నీళ్లు పోసుకుని పైన పెట్టుకుని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాండి. దీంట్లో కొంచెము ముక్కలు ఉడకడానికి సరిపడే ఉప్పు వేసి ఇలా పైన గిన్నెలో ఈ జొన్న రవ్వ పెసరపప్పు నానబెట్టుకుని అందులో వేసి ఒకటికి రెండు నీళ్లు పోసుకుని దాంట్లో ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. ఈ జొన్న రవ్వ కిచిడి చాలా చాలా టేస్ట్గా ఉందండి. మనకి తగ్గ కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా ఉడికిపోతుంది ఒక త్రీ విజిల్స్కి. ఇలా తీసుకుని ఇది గుజ్జులా ఉడికిపోయింది, వెజిటబుల్స్లో యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా యాడ్ చేసేసుకుని మన కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఇది కాస్త పల్చగా ఉంటేనే బాగుంటుందండి, సాంబార్ రైస్ లాగా. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మళ్ళీ మరొకసారి తగినంత ఉప్పు పసుపు వేసుకుని బాగా కలియబెట్టేసుకోవాలండి. పైన ఒకటి ఒకటిన్నర స్పూను సాంబార్ పౌడరు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం ఆ మసాలా ఫ్లేవరు కిచిడీకి పట్టేటట్టుగా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈలోపు పైన తిరగమాతకి ఒక స్పూను స్టవ్ వెలిగించి చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని పల్లీలు, శనగపప్పు, తిరగమాత గింజలు అన్నీ వేసుకుని ఇంగువ పోపు పెట్టుకుంటే అండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఫ్లేవరు చాలా బాగుంటుంది. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైనా డయాబెటీస్ వాళ్ళకైనా చాలా మంచి హెల్తీ డిష్ అండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching అండి.